మా బాబు కోసమని త్రీ ఫోర్త్ నిక్కర్లు పెట్టానండి. యాక్చువల్ మా బాబు సైజ్ వచ్చి థర్టీ ఫోర్ అనమాట. థర్టీ ఫోర్ ఎప్పుడు మగ పిల్లలు మాత్రం తీసుకోకూడదండి. థర్టీ ఫోర్ చూడండి ఎంత నడుము ఉందో, ఇంత చిన్న నడుము ఉంది. ఇంత ఎన్లార్జ్ చేసినా కూడా పట్టదనమాట. ఇంకా రిటర్న్ పెట్టేశాను అనమాట. ఇవి రెండు తీసుకున్నాను, డబల్ రెండు కలిపి వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అనండి, టూ ఎయిటీ త్రీ రూపీస్. ఎన్ని మీరు ఈసారి నుంచి పిల్లలకి మాత్రం సైజు కొంచెం ఎక్స్ట్రా, ఇప్పుడు నేను థర్టీ ఫోర్ అని పెట్టాను కదండి, థర్టీ ఫోర్ బదులు ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి, థర్టీ సిక్స్ సైజ్ అని పెట్టుకోండి. ఎందుకంటే అది నయం. ఇప్పుడు ఇది రిటర్న్ పెట్టేశానండి నేను, ఎందుకంటే ఇంకా వేస్ట్ కదా, సైజు పట్టదు, ఇంకా లేదంటే ఎవరైనా పిల్లలకి ఇవ్వాలి, అందుకని ఎందుకులే అని చెప్పని రిటర్న్ బ్యాక్ పెట్టేశాను. నెక్స్ట్ సైజ్ తీసుకోవాలన్నమాట. రిటర్న్ అన్న తీసుకో ఇచ్చేయాలి, రిటర్న్ పెట్టేసి తీసేసుకుంటామని చెప్పారు, రేపు తీసుకెళ్తామని చెప్పారు అనమాట. మీరు మాత్రం పిల్లలకి మాత్రం కొంచెం సైజు ఎక్స్ట్రా పెట్టే తీసుకోండి ఎప్పుడైనా సరే.